నేను ఆనాడు ఏం చెప్పాను ఏం చెప్పాను ప్రైవేటీకరణ జరగనీయము అవ్వదు మార్క్ మై వర్డ్స్ అని చెప్పా ఈరోజు కట్టుబడి ఉన్నా కట్టుబడి ఉన్నాం ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల దైవల ఇదేదో మేము మా గొప్పతనం కాదు ప్రజలు అద్భుతమైన మ్యాండేట్ ఎన్డీఏకి ఇచ్చింది కనుక ఈరోజు మేము మాటగలుతున్నాం భారతదేశంలో అనేక ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే కేవలం ఒక విశాఖ ఉక్కు కాపాడుకోగలం దానికి కారణం మీరు ప్రజలు మాకు ఇచ్చిన మండే ఏడు నెలలో స్టెబిలిటీ కోసం సుమారుగా పదమూడు వందల నుంచి పదహారు వందల కోట్లు పదహారు వందల కోట్ల రూపాయలు స్టెబిలిటీ కోసం తీసుకొచ్చాం ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చాం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తున్నాం ఇది బై వే ఆఫ్ వాటర్ బై వే ఆఫ్ పవర్ స్టెబిలిటీ ఇచ్చాడు సో ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులను కూడా కోరేది ఏంటంటే ఇది రెండోసారి మన కేంద్ర ప్రభుత్వం బెయిల్ ఇస్తుంది మొదటిసారి ఇట్లనే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి అయినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సుమారుగా పదమూడు వందల ఇచ్చారు ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు ఇదంతా మనం దేశం కోసం మన తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మంత్రి ఇదంతా ఎక్విటీ రూపంలో వస్తుంది అప్పు కింద కాదు మొత్తం ఎక్విటీ రూపంలో వస్తుంది కానీ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు కూడా నేను కోరేది ఏంటంటే కష్టపడతాం డివిడెండ్ ద్వారానో ఉద్యోగాల ద్వారాను తిరిగి దేశానికి మనం చెల్లిద్దామని నేను కోరుతున్నాను మీరు ఉద్యోగస్తులు అడగండి కొంతమంది సిఈఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి పక్కడబందిగా ఏర్పాటు చేయాలి అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు మీరు చూస్తారు కదా విశాఖ కుక్కుని సెట్ చేస్తాం హైయెస్ట్ ప్రాఫిట్ మేకింగ్ ఐరన్ స్టీల్ ఫ్యాక్టరీ చేసే బాధ్యత